మన వేళ్లకున్న గోళ్ల మధ్యలో వజ్రాకారం దాగి ఉందండి. దీన్ని ఎలా కనుగొనాలో నేను చెప్తాను. సామాన్యంగా మన వేళ్లకున్న గోళ్లు లైట్ పింక్ కలర్లో ఉండి ఎడ్జెస్ తెల్లగా ఉంటాయండి. ఇలా రెండు వేళ్ళు మనకి దగ్గరికి పెట్టినప్పుడు మనకు ఒక డైమండ్ షేప్ కనిపిస్తుంది. దీన్ని మనం డైమండ్ విండో అంటూ ఉంటాము. ఇది మన ఆరోగ్యానికి ఒక సంకేతం. దీర్ఘకాలంగా అనారోగ్యానికి గురైనప్పుడు మన బాడీలో ఆక్సిజన్ కంటెంట్ తగ్గచ్చు. ఇలా తగ్గినప్పుడు ఈ ఫింగర్ టిప్స్ అనేవి వాచి ఈ గోల్డ్ ఎక్కువగా కర్వ్ అవ్వచ్చండి. ఇలా కర్వింగ్ ఎక్కువ అయినప్పుడు ఈ డైమండ్ విండో మాయమవుతుంది. దాన్నే మనం క్లబ్బింగ్ అంటూ ఉంటాము. దీనికి సంబంధించిన సర్వసాధారణ కారణాలు ఏంటి అంటే లంగ్కి సంబంధించి lung cancer, congenital heart diseases, cirrhosis of liver and chronic infections like tuberculosis. కొంతమందికి జెనెటిక్గా వంశ పారంపర్యంగా కూడా క్లబ్బింగ్ రావచ్చండి. Thank you.